ఒకటవ తేదీ వస్తుంది అని అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి ఒక పండుగ వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఎన్నికలలో ఒకటే చెప్పాం, ఎవరైతే సమాజంలో ఆదరణ లేక నిరాదరణ గురవుతున్న వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వృద్ధులు వితంతువులకి మూడు వేలు పింఛన్ని నాలుగు వేల రూపాయలకి పెంచిస్తామని, అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ మూడు వేలు పింఛన్ని ఆరు వేల రూపాయలకి పెంచి ఇస్తామని, ఎవరైతే బెడ్ రీడింగ్ మరి దీర్ఘకాలికమైన వ్యాధులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏదైతే ఎన్నికల ముందు మేము చెప్పామో ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మొన్న జూలై ఒకటవ తేదీన రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఖజానా ఖాళీగా ఉన్నా, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు మన నెత్తి మీద ఉన్నా కూడా మాట ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఆ ఒకటవ తేదీన ఆ మూడు వేల రూపాయలు పెంచిన నాలుగు వేల రూపాయలు పెంచి, అది కూడా ఆ ఒక్క జూలై నెల నుంచే కాదు, ఎప్పుడైతే మేము మాట ఇచ్చామో ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల బకాయి మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు మొన్న జూలై ఒకటవ తేదీన ఆ వృద్ధులకి వితంతులకి అందజేసినటువంటి పరిస్థితి. చాలామంది అంటూ అన్నారు ఆ రోజు కేవలం ఎన్నికల ప్రచారంలో భాగంగానే వీళ్ళు పెన్షన్ పెంపు చెప్తూ ఉన్నారు తప్ప ఇది అమలు కాదని ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి రెండు వేల రూపాయలు పింఛన్ని మూడు వేలకి పెంచుతామని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టింది ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి. అప్పుడు రెండు వందల యాభై, అప్పుడు రెండు వందల యాభై, అప్పుడు రెండు వందల యాభై, అట్లా ఒక్కసారి పెంపు లేకపోవడం వల్ల ఆ రోజు ముప్పై వేల రూపాయలు ఐదు సంవత్సరాలు ఒక్కొక్క వృద్ధుడు వితంతుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో నష్టపోయినటువంటి పరిస్థితి. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే వాళ్ళకి ఆ పెంచినటువంటి పింఛన్ అందించే మాట నిలబెట్టుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, రెండవది ఆ రోజు మా మీద కూడా ఒక అసత్యమైన ప్రచారం, రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు పింఛన్ల కోసం పంచాయతీ ఆఫీసుల దగ్గర, బ్యాంకుల దగ్గర, సచివాలయాల దగ్గర పడిగాపులు కాయాలని చెప్పారు. కానీ మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి జూలై ఒకటవ తేదీ కానీ, ఈరోజు ఆగస్టు ఒకటవ తేదీని కానీ, ఈవేళ పింఛన్లే ఇంటింటికి పట్టుకెళ్ళి ఈరోజు ఆ గడప దగ్గరే ఎట్లా అందజేస్తున్నామో మీరే చూస్తూ ఉన్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సైతం ఈవేళ ఇంటికెళ్ళి పింఛన్లు అందజేస్తున్నామని అంటే వైఎస్ఆర్సీపీ ఎటువంటి అబద్ధాలు, ఎటువంటి అసత్యాలు ప్రచారం చేసిందో ఒక్కసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఆ రోజు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ని ఈ రెండు నెలలు కూడా ప్రక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా పింఛన్లు ఇవ్వండి అని చెప్తే, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని వడగాల్పుల్లో ఆ రోజు తీవ్రమైనటువంటి ఎండల్లో ఆ రోజు పంచాయతీలకి, సచివాలయాలకి ఒక నెల తిప్పాడు. మళ్ళీ బ్యాంకుల చుట్టూ ఇంకొక నెల తిప్పాడు. దగ్గర దగ్గర ముప్పై నాలుగు మంది ఆ వడగాల్పులకి చనిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు చూసాం మనం. మానవత్వం లేనటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని మనందరం కూడా చూడడం జరిగింది. అంచేతే అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి ఉంటాకి అర్హత ఉందా లేదా అని వేళ ప్రజను కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉంటే మరి ప్రజలకి ఎంత చేటు జరుగుతుందో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మేము పెంచినటువంటి పెన్షన్ నేనే మొన్న చూశాను, ఈవేళ నాలుగు వేల రూపాయలు నెలకి, నెలకి నాలుగు వేలు అంటే సంవత్సరానికి దగ్గర దగ్గర నలభై ఎనిమిది వేల రూపాయలు. సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు అని అంటే నాకు తెలుసుండి మేము డెల్టా అంటే ఇంక ఈ ప్రాంతంలో అయితే అంత కూడా రాదేమో కానీ నాకైతే రెండు ఎకరాల పంట మా గోదావరి డెల్టాలో రెండు ఎకరాల మీద నలభై ఎనిమిది వేలు వస్తే గొప్ప పంట. అంటే ఆరుగాలం కష్టపడినా నలభై ఎనిమిది వేలు రెండు ఎకరాల మీద రాదు. కానీ ఈవేళ మేము ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల్ని ఆదుకోవాలనేటువంటి తలంపుతో నలభై ఎనిమిది వేలు సంవత్సరం అంటే రెండు ఎకరాల పంట ఈవేళ అతనికి ఇస్తున్నాం. రెండు ఎకరాలంటే మా ఏరియాలో అయితే యాభై లక్షలు ఎకరం, అంటే రెండు ఎకరాలంటే ఈవేళ కోటి రూపాయలు. అంటే కోటి రూపాయలు విలువైనటువంటి భూమి మీద ఎంత ఇన్కమ్ వస్తుందో అంత ఆ మరి ఆ వృద్ధులకి, వితంతులకి మేము సాయం అందిస్తున్నామంటే ఒక రెండు ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు ఉన్నటువంటి మెట్ట చూస్తున్నట్లయితే మీకు ఐదు ఎకరాలు వాల్యూ చేస్తుంది ఇక్కడ. అంటే మాగాణిలో అయితే ఒక రెండు ఎకరాలు, మెట్టలో అయితే ఒక ఐదు ఎకరాలు ఈవేళ ఆ వృద్ధులకి, వితంతులకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్లే అని చెప్పి ఈరోజు భావిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా చూశారు, ఏదైతే ఈవేళ పెన్షన్లు మొదలుపెట్టిన వెంటనే మధ్యాహ్నం పన్నెండు గంటలకే దగ్గర దగ్గర తొంభై శాతం మరి పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ పంపిణీ పూర్తయింది అని అంటే సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంటే, పరిపాలనా దక్షుడైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఫలితం అట్లా ఉంటుంది. ఎందుకంటే గతంలో దగ్గర దగ్గర లక్ష యాభై వేలు నుంచి రెండు లక్షల మంది పెట్టుకుని వాళ్ళు ఇంటింటికి పంపిణీ చేస్తే మూడు రోజులు పట్టేది, నాలుగు రోజులు పట్టేది. కానీ ఈరోజు మధ్యాహ్నం అంటే within five hours six hours లోపలే తొంభై తొంభై ఐదు శాతం మందికి పింఛను అందజేస్తూ ఉన్నారంటే అది ఈవేళ ఈ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఘనత అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ.